హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. మంగళవారం రోజు బెల్లంతో ఏమి చెయ్యటం వలన మీకు ఎట్లాంటి ఫలితాలు కలుగుతాయో ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. చాలామంది అనేక సమస్యలతో బాధపడుతూ ఉంటారు. ఆ సమస్యల నుండి బయటపడడానికి ఎన్నో రకాల pariharalu చేస్తూ ఉంటారు. కానీ మంగళవారం రోజు బెల్లంతో ఈ పరిహారం చేయటం వల్ల ఇల్లు, స్థలాలు, మీరు కోరుకునే ప్రతి వాటిని కూడా సంపాదిస్తారు. కొత్త ఇల్లును కొనుగోలు చేయటం లేదా కొత్త ఇల్లును కట్టడం జరుగుతుంది. అంతేకాకుండా మిమ్మల్ని ఎవరైనా సరే ఇబ్బంది పెడుతూ ఉన్నా వారి నుండి విముక్తిని పొందుతారు. కొన్నిసార్లు మనం అనుభవించే సమస్యలు మనకే కారణం కావచ్చు, కొన్ని అనుభవించాల్సి వస్తూ ఉంటుంది. కాబట్టి మంగళవారం చేసే పరిహారం వలన మీ కర్మ ఫలితాల నుంచి బయటపడడమే కాకుండా మీ కష్టాల నుంచి తొలగిపోతాయి. దీంతో మీరు కుటుంబంతో ఆనందంగా జీవిస్తారు. కొంతమంది మొదటిసారి చేసిన పరిహారాలకు ఫలితం రాలేదని బాధపడుతూ ఉంటారు. కొన్నిసార్లు మొదటిసారి చేసిన పరిహారాలు పని చేయకపోవచ్చు. అలా అని పని చేయలేవు అని వదిలేయకుండా మళ్ళీ ప్రయత్నించి చూడటం వలన దాని యొక్క ఫలితం తప్పకుండా లభిస్తుంది. మనం ఇతరులకు మంచి చేస్తే ఆ మంచి ఎప్పటికైనా సరే మనకు రక్షణగా ఉంటుంది. కానీ కొంతమంది వారే మంచి లాగా ఉండాలని ఎదుటివారిని ఇబ్బంది పెట్టడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. ఇలా చేయటం వలన వారు ఎప్పటికైనా సరే ఆ ఫలితాన్ని అనుభవించి తీరుతారు. అలా మనం చాలామందిని చూస్తూనే ఉంటాము. పన్ మంచి చేసేవారికే చెడు జరుగుతూ ఉంటుంది, చెడు చేసేవారికి మంచి రోజులు నడుస్తూ ఉంటాయి. కానీ ఎప్పుడైనా మీరు ఏ ఏ దారిలో నడిస్తే ఆ ఫలితాన్ని మీరు తప్పకుండా పొందుతారు. మీ జాతకంలో కుజగ్రహం అనుకూలంగా ఉన్నట్లయితే మీకు ధైర్యంగా అధికంగా ఉంటుంది. కొంచెం గ్రహం ఎప్పుడైతే బలహీనంగా ఉంటుందో మీరు ఏ పని చేసినా మీరు పని చేసినా అనుకూలంగా ఉండదు. మీ జాతకంలో కుజగ్రహం బలహీనంగా ఉన్నట్లయితే వివాహ జీవితంలో ఇబ్బందులు ఎదురవటం, ఇంట్లో పరి ప్రతిసారి గొడవలు జరుగుతూ ఉండడం, ఇలా అన్ని ఇబ్బందులు కూడా ఎదురవుతూ ఉంటాయి. మరి ఇటువంటి సమస్యలన్నీ కూడా తొలగిపోయి మీరు అనుకున్న పనులు నెరవేరి మీ జీవితంలో దేనికి లోటు లేకుండా జీవించాలి అంటే మంగళవారం రోజు బెల్లంతో ఏమి చెయ్యాలో తెలుసుకునే ముందు త్రిమూర్తులలో చిన్నవాడైన బ్రాహ్మణుడు ఎప్పుడు కనిపిస్తాడు, దానికి గల కారణం ఏమిటో ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అలాగే మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి.
పూర్వం పద్మపురం ప్రకారం అనే రాక్షసుడు ప్రజల్ని హింసిస్తూ చూసి తట్టుకోలేక వెంటనే తన చేతిలో నుంచి తామర పుష్పను ఆ విధంగా విరిచి రాక్షసరాజును సంహరించాడు సృష్టికర్త బ్రహ్మ. ఆ సందర్భం పుష్పం నుంచి మూడు చోట్ల పడింది. వాటి తేజస్సు జ్యేష్ఠ పుష్కర్, మధ్య పుష్కర్, కనిష్ట పుష్కర్ అని పిలుస్తూ ఉంటారు. బ్రహ్మ చేతిలో నుంచి ఈ పుష్పం కింద భూమి మీద రాలిన ప్రదేశం కాబట్టి ఆ ప్రదేశాన్ని పుష్కర అని కూడా పేరు పెట్టారు. ఆ తర్వాత లోక కళ్యాణం కోసం అక్కడే యజ్ఞం చెయ్యాలని సంకల్పించారు బ్రహ్మ. ఎట్లాంటి ఆటంకాలు రాకుండా యజ్ఞం ప్రశాంతంగా నిర్వహించేందుకు రాక్షసుడ దాడి చెయ్యకుండా సరస్సులకు దక్షిణ, రత్నగిరికి ఉత్తర, నీలగిరికి పశ్చిమాన, తూర్పు సూర్యగిరి అనే కొండలి సమర్పించి దేవతలందరినీ ఆహ్వానించారు. బ్రహ్మముహూర్తం ఆహ్వానించిన వారందరూ వచ్చేశారు. సరస్వతీదేవి తీసుకున్న రమ్మని కుమారుడు పంపించాడు. బ్రహ్మ దేవి రావడానికి సిద్ధంగానే ఉంది, కానీ కదోహంతో ఉండేవాడు నువ్వు ఒక్కదానివే అప్పుడు వచ్చి ఏం చేస్తావు, నీ స్నేహితులతో కలిసి రమ్మని సలహా ఇచ్చాడు. దాంతో దాంతో తన సహచరులైన సరస్వతితో కలిసి వద్దామని అనుకుంటుంది. సరస్వతీదేవి యజ్ఞవాటిక దగ్గర ముహూర్తం మించిపోతుంది. దేవి కూడా రాలేదు. దేవతలు ఋషులు అంతా సిద్ధమై ఉన్నారు. అనుకున్న ముహూర్తానికి యజ్ఞం జరగాలన్న తలతంతో బ్రహ్మదేవుడు ఇంద్రుడితో వెంటనే ఓ అమ్మాయిని చూశాడు. వివాహం చేసుకుని యజ్ఞం నిర్వర్తిస్తాను ఆటంకంతో సమీపంలోని గర్జన కుటుంబానికి చెందిన పాలు అమ్ముకునే ఒక అమ్మాయిని తీసుకువచ్చాడు ఇంద్రుడు. శివుడిని శ్రీ మహావిష్ణువు సలహా కోసం ప్రకారం గోవులకు పంచడం ద్వారా ఆమెను శుద్ధి చేశారు. ఇలా చేస్తే ఆమె సంపూర్ణ జన్మ ఎత్తుతుందని చెప్పి స్నానం చేయించి సర్వ భావనతో చేశారు. కాబట్టి ఆమె గాయత్రి అని నామకరణం చేసి నిర్ణయించి యజ్ఞం ప్రారంభించారు. యజ్ఞం పూర్తయిన సమయంలో అక్కడి నుంచి వచ్చిన పార్వతీదేవి బ్రహ్మదేవుడి పక్కన మరో స్త్రీని చూడటం చూసి ఆగ్రహానికి దారితీసింది. బ్రహ్మదేవుడితో సహా అక్కడ ఉన్న వారందరినీ కూడా శపిస్తుంది. భర్తని వృద్ధుడై సొమ్మని ఆయన అక్కడ పుష్కర్లో తప్ప మరి ఎక్కడ ఆలయాలు ఉండవని శపిస్తుంది. ఆ యుద్ధంలో ఒంటి తప్పిన ఇంద్రుడు ఎత్తి భార్యతో యోగ ఉండాలని విష్ణుమూర్తిని భూమాత గ్రహాలతో శపిస్తుంది. ఈశ్వరుణ్ణి దరిద్రంతో ఇల్లు తిరిగి భిక్ష చేయాలని శపిస్తుంది. బ్రాహ్మణులను ధనమంతా దొంగలెత్తుకుపోవాలి అని శపిస్తుంది. కుబేరుని తర్వాత సరస్వతీదేవి పార్వతులతో కలిసి వెళ్ళిపోయింది. ఇక ఆమె నదిలోనికి లాగా మారిపోయింది. చెప్తూ ఉండగా పార్వతీదేవి వెళ్ళిన తర్వాత బ్రాహ్మణుడు యజ్ఞం పూర్తి చేయాలని కోరుకున్నారు. బ్రహ్మదేవుడు ఎందుకు వారంతా తమకు శాప విముక్తి చేయాలని ఆ తరువాత యజ్ఞం అంటారు. అప్పటికే యజ్ఞ ఫలితంతో సిద్ధమైన శక్తులు ఉన్న గాయత్రీదేవి పుష్కర్ముఖం తీర్థక్షేత్రం వర్ధిల్లుతుంది. ఇప్పుడు మళ్ళీ స్వర్గానికి వెళ్ళడానికి విష్ణుమూర్తి రాముడికి జన్మించాడు. బ్రాహ్మణులు గురువులుగా గౌరవించాలని అంటారు. అప్పుడు తీవ్ర తగ్గింది. బ్రహ్మ ఆలయం పుష్కర్లో మందిరం ఉండడానికి ఇదే కారణం. అయితే బ్రహ్మదేవులకు అత్యంత అరుదుగా ఉన్నటువంటి అక్కడక్కడ లేకపోతే కానీ అవేమి కాదు, పుష్కర్లో మందిరంగా ఉన్నాయి. ఎందుకంటే ఈ ఆలయం స్థలాన్ని స్వయంగా బ్రహ్మదేవుడే ఎంపిక చేసుకోగా యజ్ఞాంతరం విశ్వామిత్రుడు కట్టించాడు అన్నది పౌరాణిక గ్రంథం. ఇక వీడియోలోకి వస్తే మంగళవారం రోజు ఉదయం మీ పనులన్నీ కూడా ముగించుకున్న తర్వాత శుచిగా స్నానాన్ని ఆచరించుకోవాలి. ఆ తర్వాత మీ పూజ గదిలో మీ ఇష్టదైవం ముందు మీరు చేసే బెల్లం పరిహారం వలన మీకు విజయాలు కలగాలని చెప్పుకొని నమస్కారం చేసుకోండి. మంగళవారం రోజు కొంచెం బెల్లాన్ని తీసుకుని ఎంత పాతదైతే అంత మంచిది. పాత బెల్లం వలన మీకు మంచి ఫలితాలు కలుగుతాయి. మీ చేతిలోనికి కొద్దిగా బెల్లాన్ని తీసుకొని ఓం ఆం అంగకాయ నమః అనే మంత్రాన్ని తొమ్మిది సార్లు చెప్పుకోవాలి. ఇది మంగళవారం గ్రహం అంటే కుజగ్రహం యొక్క మంత్రం. బెల్లం కూడా మంగళవారంలోనికి సంబంధించిందే. కుజగ్రహానికి అంటే మంగళవారం గ్రహానికి భూమికి సంబంధం ఉంది. అంటే మంగళవారం భూమి పుత్రుడు అంగారకుడు. ప్రపంచం మొత్తం మట్టిలోనే ముడి ఉంది. ఉదయం లేచి నుంచి భూమి మీదే నడుస్తూ ఉంటాం. అలాగే మనం కనిపించే పశువులు పక్షులు అన్నీ కూడా భూమి నుంచి వచ్చాయి. మనం మరణించిన తర్వాత కూడా మట్టిలోనికే కలిసిపోతాము. అటువంటి భూమిలో ఈ బెల్లాన్ని గొయ్యి తీసి పాతి పెట్టాలి. బెల్లాన్ని చేతిలో పట్టుకొని సంకల్పం చెప్పుకొని మీకు ఉన్న సమస్యలు అన్నీ కూడా తొలగిపోవాలి, ధనలాభం కలగాలి అని చెప్పి మీ అదృష్టం లేదా మీ ఇష్టదైవం యొక్క నమస్కారం చేసుకోవాలి. ఆ తరువాత ఆ బెల్లాన్ని మట్టిలో పాతి పెట్టాలి. బెల్లాన్ని మట్టిలో పాతి పెట్టేటప్పుడు కొంచెం మట్టిని తీసుకొని పట్టుకొని కొంచెం మట్టిని తొమ్మిది సార్లు మట్టి వేయాలి. మట్టిని వేసే ప్రతిసారి ఓం ఆం అంగకారాయ నమః అనే మంత్రాన్ని జపిస్తూ ఆ మట్టిని బెల్లం పైన వేసి పూజ చేయాలి. మీరు ఎప్పుడైతే బెల్లాన్ని మట్టితో కూర్చిపెడతారో ఆ ప్రదేశంలో ఎవ్వరూ కూడా తొక్కకూడదు. తొక్కకుండా చూసుకోండి. అంటే ఎవ్వరు తిరగని ప్రదేశంలో ఆ బెల్ల పరిహారం చేయండి. బెల్లాన్ని పాతిపెట్టిన తర్వాత అక్కడ కొంతసేపు కూర్చొని మీ కోరికలు ఏదైతే ఉంటుందో అది నెరవేరాలని చెప్పుకొని నమస్కారం చేసుకొని ఇంటికి వచ్చేసి కాళ్ళు చేతులు కడుక్కొని శుభ్రం చేసుకోవాలి. ఇలా తొమ్మిది మంగళవారాలు చెయ్యాలి. ఇలా తొమ్మిది మంగళవారాలు చేయటం వలన మీకు ఉన్న ఏ కోరిక అయితే ఉంటుందో అది నెరవేరుతుంది, విజయాలను పొందుతారు. మీరు చేసే వ్యాపారంలో వృద్ధి కలిగి ధనలాభం కలుగుతుంది. దీంతో మీరు ధనవంతులుగా మారిపోతారని కుటుంబంతో సహా జీవిస్తారు, మంచిగా జీవిస్తారు. మరి విన్నారు కదా, మీరు కూడా అనేక సమస్యలతో బాధపడుతూ ఉన్నట్లయితే మంగళవారం రోజు బెల్లంతో ఈ పరిహారాన్ని చేయటం వలన మీకు ధనలాభం, భూలాభం కలగడమే కాకుండా కుజగ్రహం యొక్క అనుకూలత పెరుగుతుంది. దీని వలన మీకు ఉన్న అన్ని పనులలో విజయాన్ని కలిగి అష్టైశ్వర్యాలతో జీవిస్తారు. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.